హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను చిన్న ఉసిరికాయలు ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. బాగా కడిగేసుకోండి, రెండు మూడు సార్లు మంచినీళ్ళలో కడిగేసుకుని ఒక గిన్నెలో వేసి ములిగే వరకు నీళ్ళు పోయండి. బాగా మరిగించేస్తే బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత చల్ల చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి ఆ వాటర్ అంతా తీసేసుకోండి. ఆ వాటర్ పారబోయకండి, పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఆ స్ట్రైనర్లో స్ట్రైనర్లో చిల్లులున్న గిన్నె అయినా ప్లేట్ అయినా స్ట్రైనర్ అయినా ఎందులో అయినా సరే ఆ ఉసిరికాయలు బాగా మెదిపేసేయాలి. మెదిపేస్తే కే పేస్ట్ అంతా కిందకు వచ్చేస్తుంది, గింజలు పైన ఉండిపోతాయి. మనం ఇవి ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, పక్కన పెట్టుకున్నాం కదా, అవి కొద్ది కొద్దిగా పోసుకుంటూ చేసుకోండి. అప్పుడు మీకు పేస్ట్ బాగా వస్తుంది, ప్లస్ ఈజీగా వస్తుంది. వేరే తడి తగలనివ్వకండి, పాడవుతుంది. జస్ట్ ఆ ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అవే వాడుకోండి. అలా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటా, ఒకసారి పోసుకుంటే మళ్ళీ మీకు పేస్ట్ సరిగ్గా రాదు. చిన్న ఉసిరికాయలు ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా స్టోర్ చేసుకుంటే కొన్ని రోజులు వాడుకోవచ్చు అన్నమాట. బాగా పల్పంతా వచ్చేస్తుంది. మొత్తం వాటర్ అంతా అయిపోయేదాకా కొంచెం కొంచెం పోసుకుంటూ చేసుకోండి. చేత్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసిన ఉసిరికాయలు ఒక అరకిలో ఉసిరికాయలు ఉంటాయేమో. అయిపోయింది. ఇది కంపల్సరీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి, బయట పాడవుతుంది. అరకిలో ఉసిరికాయలకి ఈ పేస్ట్ అయిందనమాట. ఈ పేస్టు తడిలేని గాజు సీసాలో వేసుకోండి. పులుపు ఎప్పుడైనా సరే స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోకూడదు, హోల్ పడిపోతాయి పులుపుకి. సో గాజు సీసాలోనే వేసుకోండి.
వేసుకొని కావాల్సినప్పుడు మనం రోటి పచ్చళ్ళలో కానీ, మార్నింగ్ హెల్తీ డ్రింక్స్ తాగుతారు కదా, గ్రీన్ జ్యూస్ అని, ఏబీసీ జ్యూస్ అని, అలాంటివి తగినప్పుడు వాటిలో ఒక స్పూన్ వేసుకుని గ్రైండ్ చేసుకుని తాగొచ్చు. ఇంకా చే చారులు, రసాలు వాటిలో వాడుకోవచ్చు వాడుకోవచ్చు. అలా మనం ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. జామ్ చేసుకోవచ్చు ఈ పల్ప్తో. ఇది అర కిలోకి ఇలా రెండు బాటిల్స్ అయింది. అదండి మరి స్టోర్ చేసుకుంటారా? Thank you thank you for watching.